అండి అందరికీ, మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన టిప్ అయితే చెప్పబోతున్నాను. అసలు ఇది ఎక్కడ యూట్యూబ్లో కూడా లేదనమాట. ఫుల్ ట్రెండింగ్ టిప్ టిప్ అలానే గోల్డెన్ ఫేషియల్ చేయించుకున్నా కానీ ఇంత బాగా రిజల్ట్ రాదు. కాకపోతే ఏదైనా ఒక్కసారికైతే రాదు కదా, కానీ ఇది ఒక్కసారికి ఇంత మహత్యం చేసిందనమాట. యూట్యూబ్ కనుక దీన్ని ప్రమోట్ చేస్తే చాలామంది ఈ టిప్ వల్ల ఎన్నో డబ్బులు మిగిలించుకుంటారని నాకు అనిపిస్తుంది పర్సనల్గా. ఇది త మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు బ్యూటీ పార్లర్ అనమాట. ఆ సిస్టర్ ఆ సిస్టర్ నాకు చెప్పిన టిప్ అనమాట. తన దగ్గరికి మేము ఎప్పుడూ వెళ్తాము, అందుకని చెప్పి తను ఒక చిన్న టిప్ చెప్పొచ్చు కదా అక్క, నీ ద్వారా మా యూట్యూబ్లో పెట్టుకుంటాను నాకు సక్సెస్ అయితే అంటే, నా ద్వారా కాదురా నువ్వు ఒక్కసారి వాడు యూట్యూబ్లో వాళ్ళు అందరూ చూసేదాకా పెడతానే ఉంటావు ఈ టిప్ని, అంత బాగా నీకే హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పింది. దానికి తోడు ఆయిల్ స్కిన్ వాళ్ళు కనుక ఇది వాడితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మనం రేపు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా విత్ ఇన్ వన్ అవర్లో మనం ఈ టిప్తో మనం నీట్గా ఫేస్ అనేది అంత గ్లో వచ్చిద్ది. శంకు పూలు ఎక్కడైనా దొరుకుతాయి. శంకు పూలు ఒకవేళ దొరకకపోతే ఎక్కడి నుంచైనా ఒక దగ్గర ఉంటే తెచ్చుకొని నేను చక్కగా ఇలా జ్యూస్ లాగా చేసుకొని దాన్ని మనం ఫ్రిడ్జ్లో ఐస్ ఐస్ క్యూబ్స్తో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. లేదా శంకుపూలు అప్పటికప్పుడు దొరికితే నేను చక్కగా అలా గిన్నెలో వేసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని పూలు వేసుకొని, నేనైతే ఆ చిన్న గిన్నెలో ఒక గ్లాస్ వాటర్కి ఒక ట్వంటీ పూలు దాకా వేసాను. వేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసాను. ఆ తర్వాత దాన్ని పొరి పొయ్యి మీద ఇలా మరగపెట్టేసరికి అసలు దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తం వచ్చేసిద్ది అనమాట. అసలు ఇది మనం డైలీ తగ్గిన తాగిన పీసీఓడి, కీళ్ళ నొప్పులు, అసలు ఏది లేడీస్కి వచ్చే ఏ ప్రాబ్లం రాదంట. ఇది మీకు చెప్పడమే కాదండి, నేను కూడా డైలీ చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే చెప్పడానికి చేయడానికి చాలా తేడా ఉంది కదా, అదే అనమాట. నేను ఈ జ్యూస్ అయితే ఫస్ట్ నేను ఐస్ బౌల్స్లో వేసుకుందామని తీసుకున్నాను. తర్వాత కొద్దిగా చే ఫేస్ ఫేషియల్ చేసుకుందాం అనుకున్నాను. కానీ నాకు రెండు ఒకేసారి అంటే తాగడానికి డైలీ కూడా యూజ్ చేస్తే ఫేస్ గ్లో ఉంటుంది, మనకి పీసీఓడి అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని చెప్పేసి అన్నారు. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అంటే మనకి వాటర్కి తగ్గట్టు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నాకు కార్న్ఫ్లోర్ లైట్గా ఉండకట్టింది, వీడియో తీస్తా చూసుకోలేదు. మనం ఏం చక్కగా మిక్సీ పట్టేసుకోవచ్చు. గ్రైండ్ చేసేసుకొని నేను చూసారు కదా ఒక టూ స్పూన్స్ మనకి వేసుకొని అందులో హనీ వేసుకొని ఫేస్కి అని చక్కగా రాసుకొని ఒక వన్ అవర్లో మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఏ ఫేషియల్ వాడినా మనం ఫేస్కి సోప్ అనేది పెట్టకూడదు, మామూలుగా వాటర్తో వాష్ చేసుకోవాలి. అప్పుడే దాని రిజల్ట్ అనేది బాగుంటుంది. వీలైనంత వరకు వన్ డే సోప్ పెట్టకుండా ఉండండి. చూసారు కదా మొత్తం ఎండిపోయిన తర్వాత ఇలా అయిందనమాట. కార్న్ఫ్లోర్ ఎప్పుడైనా సరే మనం తీసుకునే వాటర్ క్వాంటిటీ తగ్గట్టు పో వేసుకుంటే సరిపోయిద్ది. చూసారా గ్లాసీ స్కిన్ లాగా ఎంత బాగుందో. ఇలాంటి ఫేషియల్ ప్యాక్స్ కావాలంటే ఒక ఫిఫ్ కనీసం మంచి అనుకోండి ఒక త్రీ హండ్రెడ్ అయినా పట్టిద్ది. అలాంటిది మనకి అసలు ఇంట్లో ఉండి వన్ రూపీ ఖర్చు లేకుండా ఎంత బాగా రిమూవ్ అయిపోతుందో చూస్తున్నారా. మనం అలా తీయడం వల్ల మన స్కిన్ లోపల ఉన్న డస్ట్ కూడా మొత్తం రిమూవ్ అయిపోయి ఫేస్ అనేది ఎంత బాగుంటుందో. నేను జస్ట్ అది తీసి వాటర్తో వాష్ చేసుకున్న ఫేస్ అసలు ఎంత బాగా వచ్చిందంటే, చేసింది ఇది నేను ఫస్ట్ టైమే, నాకైతే మంచి రిజల్ట్ అయితే కనిపించింది. చూస్తున్నారు కదా ఎట్లా అలా చేసినప్పుడు అసలు ఫేస్ ఎంత బాగుంది అంటే, ఫస్ట్ టైం కాబట్టి మీకు అంత కనిపించకపోవచ్చు, కానీ నాది నాకు అర్థమవుతుంది. నేను మా ఇంటి దగ్గర కూడా అడిగాను, అసలు మా హస్బెండ్ని అడిగా ఫేస్ అసలు ఎలా ఉంది అంటే బాగానే ఉంది, కాస్త పర్వాలేదు అనిపిస్తుంది అని అన్నాడు. అంటే అంత బాగుంటుంది రిజల్ట్ మనకి ఎమ్మటే తెలియకపోయినా ఒక వన్ వీక్ మనం ఖచ్చితంగా వాడితే ఫేస్ మీద ఉన్న మరకలు కూడా పోతాయి. అంటే ఇంతకుముందు పింపుల్స్ వచ్చి నల్ల మరకలు పడతాయి కదా చిన్న చిన్నవి, అవి కూడా పోతాయి అన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ టిప్ మీకు యూజ్ అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలానే ఇలాంటి మంచి బ్యూటీ టిప్స్ గురించి, అలానే మంచి వ్లాగ్స్ గురించి, మా పల్లెటూరులో వ్లాగ్స్ గురించి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసి.